G-News, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ బూర్తి, సోషల్ జర్నలిస్ట్. విజయవాడలో ఒక అతిపెద్ద విగ్రహం, జాతి సంపద అయినటువంటి, జాతి నాయకుడైనటువంటి, జాతీయ నాయకుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది 125 అడుగుల విగ్రహం మనకి నిర్మాణం పూర్తిగా వస్తుంది. త్వరలోనే ఓపెనింగ్ కూడా జరుగుతుంది. అయితే ఈ విగ్రహం చూస్తే విజయవాడ నగరం ఏ మూల నుంచి వచ్చినా సరే ఆ విగ్రహం కనిపిస్తోంది, చాలా అద్భుతంగా ఉంది. మరి అలాంటి విగ్రహం ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే, ఆ విగ్రహం కింద ఒక పెద్ద పేరు కనిపిస్తుంది, తాటికాయ లాంటి అక్షరాలతో. రోడ్డు మీద బందర్ రోడ్లో వెళ్తుంటే విగ్రహం కన్నా అక్షరాలు ఎక్కువ కనపడుతున్నట్లుగా కనిపిస్తుంది. అది ఒక పొలంలో ఒక దిష్టి బొమ్మలాగా చూడడానికి చాలా దరిద్రంగా ఉంది. అది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకర్త గౌరవనీయులు ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారని. అంత పెద్ద పెద్ద తాటికాయలతో తాటికాయంత అక్షరాలు రాసుకోవడం అనేది సిగ్గుగా అనిపిస్తుంది, చూడడానికి చాలా అసహ్యంగా ఉంది. అదేదో ఉంటుంది, పట్టుచీర ఇచ్చి పేట పట్టుకుని తిరిగిందంట, పల్లెటూళ్ళు అలాగే కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే విగ్రహ ఆవిష్కరణ చేస్తుంది Jagan Mohan Reddy గారు అని అందరికీ తెలుసు. Jagan Mohan Reddy గారు ప్రభుత్వంలో ఈ విగ్రహ నిర్మాణం జరిగింది అందరికీ తెలుసు. మరి అంత విగ్రహాన్ని డామినేట్ చేసే విధంగా పేర్లు ఎంచుకోవాలి, చూడడానికి చాలా అసహ్యంగా ఉంది. వెంటనే ఇది పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ఎందుకంటే ఇది నాకు తెలిసి నాయకుల అత్యుత్సాహం కానీ లేదంటే అధికారుల ఓవర్ యాక్షన్ కానీ అయి ఉండాలి. లేదు, ఇది నిజంగా Jagan Mohan Reddy గారు మనసులోంచి వచ్చిందంటే ఇది చాలా దరిద్రమైన ఆలోచన. ఇది అంబేద్కర్ అభిమానులందరికీ కూడా చూడడానికి చాలా ఇబ్బంది పెట్టే పేరుగా కనపడుతుంది. ఏదైనా విగ్రహం కట్టిస్తున్న వాళ్ళు విగ్రహావిష్కరణకర్త శిలాఫలకమే పేరేయించుకుంటారు, ముఖ్య అతిథులు ఆ రోజు ఏ రోజు జరిగింది అనేది. అలా కాకుండా విగ్రహం కిందే ప్రధాన ద్వారం దగ్గర కనిపించేలా, మెయిన్ రోడ్డు మీద కనిపించేలా పేరు వేసుకోవడం అనేది చాలా అసహ్యంగా ఉంది. దీని మీద వెంటనే ప్రభుత్వం పునరాలోచన చేయాలి. లేని పక్షంలో అంబేద్కరిస్టులందరూ, అంబేద్కర్ అభిమానులందరూ దీన్ని వ్యతిరేకించాలి. భవిష్యత్తులో ఇది Jagan Mohan Reddy కి వ్యతిరేకంగా ఒక నినాదంగా తయారు కాబోతుంది. లేని పక్షంలో వెంటనే తక్షణం ఆ పేరు కానీ తొలగించిన పక్షంలో ఖచ్చితంగా అందరూ కూడా Jagan Mohan Reddy ని ఈ పేరు మీద విమర్శిస్తారు. తక్షణమే ప్రభుత్వం కానీ నాయకులు కానీ దీని మీద స్పందించాయి. అక్కడ పేరు తొలగించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.
G-News, మార్పు ఆరంభమైంది.